కాబట్టి కార్యకర్తలు మీరందరూ కూడా సమాయత్తం కావాలా? పదవులు ఉన్నాయి, పదవుల కోసం కూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటారు. మీరు కూర్చొని అదేదైనా రిప్రజెంటేషన్ వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు కూర్చొని పార్టీ ఆఫీస్ తెలియజేసి అది లీడర్ సైలెంట్ చేస్తారు. దానికన్నా ముఖ్యమైనది మన గ్రామాల్లో ఉండే వాళ్ళ లీడర్లు కూడా ప్రతిరోజు మీరు నా నా దగ్గరికి వస్తారు, మీ దర్శన భాగ్యం నాకు కలుగుతా ఉంది, చాలా సంతోషం. కాబట్టి మీరు గ్రామాల్లో చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. పార్టీ పటిష్టంగా ఉంటేనే ఇద్దరు మనం చేయగలుగుతాం. పార్టీ పటిష్టత కోసం మేము దాన్ని ఇప్పుడు ఏదైతే మనం నిర్ణయం అంకుశంగా మనం దాన్ని గట్టిగా పట్టుకొని దాని పని ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ రోజు కార్యకర్తలు వచ్చారు. మేమైతే ఈ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం కాదు ఇది. ఇది నియోజకవర్గం మీటింగ్ పెట్టాం, కార్యకర్తలతో మాట్లాడి మీరు సంస్థాగతంలో ఎవరు ఉండాలి, ఎందుకంటే that is procedure. సంస్థాగత ఎన్నికలు కావాలి, సంస్థాగత ఎన్నికల తర్వాత మన జిల్లా ఎన్నికలు కావాలి, జిల్లా ఎన్నికల తర్వాత రాష్ట్ర ఎన్నికలు అయిపోయాయి. కాబట్టి మనం త్రీ టైప్ ఫోర్ టైప్ system తీసుకొచ్చాం. దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. దానికి ఇన్ఛార్జ్గా మన పిల్లలు మన రవి, మన మీ మిత్రుడు నాయుడు గారు వచ్చారు, మిగతా పిల్లలు అందరూ వచ్చారు. కూర్చొని మాట్లాడి మీ దగ్గర ఉండే రిప్రజెంట్ నుంచి చేయండి. ఫైనల్ గా మళ్ళా పార్టీ దాన్ని పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటే పార్టీని కట్టుబడి పనిచేయండి. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం మళ్ళా ఇంత విస్తృత కార్యక్రమం, మంచి కార్యక్రమం, చాలా మంది పాల్గొనడం జరిగింది.